వాళ్ళు గడ్డెక్కిరియాలా గడ్డెక్కిరు గడ్డెక్కిరియాలా ఓరుకెక్కి హోటేసినాక బూటు చూపిస్తుర్రు ఇయాల ఇరవై నాలుగు గంటలు మేడి వాయి వేడి వాయి వేడి వాయి ఆలు గంట మొగరం గంట బై ఎలా తిరుగుతుర్రు రైతులను పట్టించుకుంటలేరు రైతులకు నీళ్లు లేవు తాగే నీళ్ళు లేవు సాగే నీళ్ళు లేవు ఈ రోజుకు ఈ రోజు వరకల్లా కేసిఆర్ పది సంవత్సరాల నుంచి పదిలంగా కాపాడుకున్నారు ప్రజల ఉన్నాం మనం అందరం ఈ రోజు వరకు కేసీఆర్ కేటీఆర్ అన్నాడు ఉద్యమాలు చేశారు జై తెలంగాణ అన్నారు జైలు కూడు విన్నారు లాంటి దెబ్బలు విన్నారు జై తెలంగాణ అంటూ వినాదాలు చేసిండు మా అన్న కేసీఆర్ మా అన్న జైలు పోయి చిప్పకూడు తిన్నాడు జైలు దెబ్బలు తిన్నారు ఆనాడు బీజేపీ వాళ్ళు వచ్చి జై తెలంగాణ అని చేయడం లేపిర్రా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి లేపిర్రా జై తెలంగాణ అని ఏనాడు లేపలేదు ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక పది సంవత్సరాల నుంచి తాగే నీళ్లు సాగే నీళ్లు హరిత ఆహార పథకం సంక్షేమ పథకాలు అమ్మఒడి ఆశావర్కర్లు నా అమ్మ ఒడి ఆశా వర్కర్లు కంటి వెలుగు రెండు వేల పింఛని రెండు వేల పింఛని కేసీఆర్ ఇస్తే నేను నాలుగు వేల పింఛని ఇస్తే గెలువంగని డిసెంబర్ నెల తొమ్మిది తారీఖు గెలువంగని రెండు లక్షల రుణమాఫీ అన్నావు ఎయ్యి రెండు లక్షల రుణమాఫీ కేసిఆర్ గెలిచినాక రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకరాలకు పొలానికి నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ ఇయ్యాలా ముప్పై ఎకరాలకు ఇయ్యాలే రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకురాలకు నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ ఇస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని రోజు వరకు ఏ ప్రభుత్వం చేయలే అరవై ఏళ్ళ కాంగ్రెస్ ఆనాడు కూడా నీళ్లు లేక నిధులు లేక రైతులు రైతులు ఆత్మహత్య చేసుకోరు నీళ్లు లేక ఆత్మహత్య చేసుకుందాం మిగిలిన రైతులుంటే అడ్డు బాగుతారు పొలాలు లెక్క బొమ్మాయికి పోయరు బెజవాడలకు అట్టి బాగుంటారు అమ్ముకులు తెలంగాణ కేసీఆర్ కొన్ని కోట్లు అట్టా ఎగురం దొరుకుతలేదు తెలంగాణ రాష్ట్రంలో పొలం కొందామంటే దొరుకుతలేదు ఇయాల ఎండిన బిగుళ్ళు చెర్ల నీళ్లు లేవు బావుల్లో నీళ్లు లేవు ఒక్కొక్క రైతు నాలుగు బోర్లు వేసిన ఐదు లక్షలైనా నెర్ర పొలాలు పడితే ఐదు లక్షల అప్పులు ఎత్తనామని నూట ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే తిరుగుతుండు హరీశరావు తిరుగుతుండు అటు చేసి ఇటు చేసి రైతుల గురించి పాట పాడేది మన తెలంగాణ బిడ్డ మన కేటీఆర్ రామన్నా మన రామన్న పాట పాడుతు రైతుల కొరకు ఎన్ని బాధలయ్యా ఎన్ని కష్టాలయ్యా కళ్యాణ లక్ష్మి వాయే రెండు లక్షలు వాయే కళ్యాణ లక్ష్మి మాట్లాడుతుండు ఒక్క బస్సులు ఒక్కటై నెరవేర్చిండు ఆ బస్సులు ఎక్కితే ఎక్కకుంటే ఎంత ఆరు బతకాలలో ఒక్క బతకం రాలే ప్రజల ఈ రోజు మల్కాజ్ గిరిజను వర్గానికి లక్ష్మారెడ్డి సార్ నిలబడ్డాడు కష్టపడిదాం ఏ ఏరియాలో ఏం పిల్లలు పడుతుందో నల్లగొండ కావచ్చు అన్నగొండ కావచ్చు వరంగల్ కావచ్చు కరీంనగర్ రామగుండం మంచిరాయల వెల్లం పెళ్లి నల్లగొండ అన్నగొండ ఖమ్మం కావచ్చు ఏ ఏరియాకు ఏం పిల్లలు పడితే కారు గుర్తుకోటే విద్దాం కష్టపడదాం కష్టపడదాం చెయ్యి కయ్యకండి ప్రజల కష్టపడదాం చెవుట పడుతాం ఎందుకు తగ్గేదలే మనం ఎంపీగా గెలిపించే ఎంపీగా గెలిపిద్దాం ప్రతి ఒక్కరి కష్టపడదాం నాది నీదనుకోవద్దు అనుకోవద్దు మనకు బదలవద్దు కష్టపడదాం ఒక్క సీట్ తెచ్చుకో నువ్వు మొగోత మొగోడు ఒక్కటి కాదు ప్రతి ఎంపీ గెలిపించుకుందాం ప్రతి ఎంపీ గెలిపించుకోని కేసీఆర్ కు మనం గిఫ్ట్ గా ఇద్దాం అయ్యా అమ్మా రైతన్నలాలా నలవండ నా ప్రజలాలా రైతన్నలాలా తప్పిదారి మీరు చేయకేసారు మీరు వాడుకున్న మొక్కలు మీరు పడ్డరు ఇక నైనా కన్ను ఎత్తుకోని కన్ను ఎడిసి కాదు గుర్తు కోటయ్యుంది కాదు గుర్తు కోటయ్యుంది జై తెలంగాణ